ఏమయ్యా పాండు, నీ కళ్ళకు మేమన్నా పిచ్చోళ్ళ కనబడుతున్నావా? ముందు మా అప్పులు సెటిల్ చేసి ఆ తర్వాత ఇల్లు తాకట్టెట్టుకో. ఇల్లు నువ్వు తీసేసుకుంటే మేము అడుక్కు తినాలా?
ఏ ఏందబ్బా మా గడపలోకి వచ్చి గొడవ పెట్టుకుంటున్నారు? ఆయన సాయం చేయమని అడిగారు, నేను చేస్తున్నాను. మధ్యన మీ బాధ
సాయమా? నీ వ్యవహారం మాకు బాగా తెలుసు. నాకు చెప్పకుండా ఇంటి పత్రాలు తీసుకున్నావే అనుకో, ఆ తర్వాత నేను ఊరికే ఉండను రోయ్.
ఏంది ఊరికే ఉండవా? నీ పెళ్ళం అందరితో చెప్తా ఉంది నువ్వు ఊరికే ఉండవని. వచ్చినాడు న్యాయం చెప్పడానికి.
అయ్యా, మా నాన్న నా కోసమే అప్పులు చేశారు. మీ డబ్బుకు నేను హామీ. నాకు కొంచెం గడువు ఇవ్వండి, మీ అందరు అప్పులు నేను తీరుస్తాను.
నువ్వు ఎట్టా అప్పు తీరుతావు? ఈ ఊళ్ళోని పెద్ద చదువులు చదివినా పెద్ద ఉద్యోగం చేసి సంపాదించి మా అప్పులు తీరుతాను కదా నీకు డబ్బు ఇచ్చిందే. కానీ నువ్వేం చేసావు? నీ కాడ చదవటానికి వచ్చిన పిల్లని చేయి పట్టుకొని లాగావు. ఇక నీకు ఉద్యోగం ఎవడిస్తాడు? మా అప్పులు ఎట్టా తీరుతావు?
ఇచ్చిన అప్పు గురించి మాత్రం మాట్లాడు. ఆడు సై పట్టుకొని లాగింది నువ్వు చూసినావా? నీ కొత్త పిల్లని చూసిందా?
చిన్నస్వామి పెద్ద భార్య పిల్లలు కూడా వచ్చినారు. వాళ్ళని కూడా మాట్లాడుదాం. ఇదిగో చూడండి అబ్బా, మీ నాయన ఇల్లు తాకట్టు పెట్టడానికి వచ్చినాడు. ఇంతకుముందు అప్పులు ఇచ్చిన వాళ్ళేమో వాళ్ళకి సెటిల్ చేయమని అడుగుతుంటారు. మీరేమంటారు?
ఆడిని చదివించడానికేగా అప్పు చేసినాడు. వద్దని మోతుకున్నా నెత్తినెట్టుకున్నాడు. ఈ అప్పులన్నీ ఆడినే తీర్చమనండి.
ఇదిగో చూడండి, ఇల్లు మా తాతల సొత్తు, అందులో మాకు వాటా ఉంది. ఆ ఇల్లు అమ్మితే వాడికి ఎంత వాటా వస్తుందో ఆ డబ్బు మాత్రం ఇయ్యండి.
ఏందబ్బి చట్టం తెలియకుండా మాట్లాడుతుంటారా? కట్టుకున్న దానికి పుట్టినోడికే ఇంట్లో వాటా, ఒంపుడుగా తీ పుట్టినోడికి ఇంట్లో వాటా లేదు.
చిన్నస్వామి వచ్చిన దగ్గర నుంచి మౌనంగా ఉండవు, ఏదైనా మాట్లాడయ్యా.
ఇన్నాళ్ళు నేను అడిగినప్పుడల్లా నాకు అప్పిచ్చి సాయం చేసినారు. చివరగా ఈ ఒక్కసారి మీరు ఆదుకున్నారంటే నా బిడ్డ గట్టెక్కుతాడు. మీ అందరికీ నేను చేతులెత్తి మొక్కుతున్నా.
ఒక్కసారి వదిలేద్దాం.
రామాయ, ఇదిగో ఇవ్వు.
ఆ రోజు మీరు మాట్లాడిన తీరు చూసి రారనుకున్నాను. పర్వాలేదే, డబ్బు ఏర్పాటు చేశారు.
అవును చిన్నాయన,
మినిస్టర్ని కలిసి వెళ్దామని వచ్చాను.
పోస్టింగ్ ఎవరికి?
ఇదిగో ఈ కుర్రాడికేనండి.
ఎగ్జామ్ రాయండి, నేను చూసుకుంటా.
కాళ్ళు దండ పెట్టుకో.
అట్నే అట్నే, ఆర్డర్ త్వరలో వస్తుంది.
మినిస్టర్ బంగారం లాంటి మనిషి.
ఏంట్రా?
విషయం తెలిసింది బాబు, అందుకే మీకు ఒకసారి కనపడిపోదామని వచ్చాం.
మినిస్టర్ చనిపోయినాక ఇప్పుడే కొత్త మినిస్టర్ గారు వచ్చారు. మీ విషయమే మాట్లాడుతున్నాను, నేను చూసుకుంటాను.
మీ గురించే మాట్లాడుతున్నాను అన్నానుగా. చెప్తాను సార్, నేను చెప్పినాక రండి.
పిలవకుండా వచ్చేస్తారు.
ఇంతకాలం ఓపిక పట్టినారు, ఇంకా కొద్ది దినాలే నా బిడ్డకు పని దొరుకుద్ది.
ఎప్పుడొస్తుంది ఉద్యోగం? ఆ ఎప్పుడొస్తుంది? అసలు వస్తుందా రాదా?
ఈ ఇల్లు అమ్మైనా సరే మీ అప్పు తీరుస్తాను.
చిన్నసామి, నీకు ఒక మాసం గడువు ఇస్తున్నాను. ఈయన నమ్మి దుడ్డు ఇచ్చినందుకు మన చెబుతో మనల్ని కొట్టుకోవాలా.
ఏమయ్యా, ఆ రోజు నువ్వు చెప్పినావనే అప్పు ఇచ్చాం.
మాయా, ఉద్యోగం గురించి ఏమైనా తెలిసినాదా?
నాన్నా, అక్కడికే వెళ్ళొస్తున్నాను, వస్తుంది.
మీరు ఇంతకు ముందు ఇచ్చిన దుడ్డు పాత మినిస్టర్తోనే పోయినది. మీకు ఇప్పుడు ఉద్యోగం కావాలంటే మళ్ళీ దుడ్డు ఇయ్యాలా? కొంచెం ఏర్పాటు చేస్తారా?
మాయా, ఏంది బిడ్డ నీరసంగా ఉన్నావు, తిన్నావా లేదా?
నాన్న, నన్ను క్షమించండి నాన్న.
ఏందిరా వెక్కి వెక్కి ఏడుస్తాండావు, ఏదైనా సమస్య?
నాన్న, నేను మోసపోయాను నాన్న.
మోసపోయినావా? ఎవరి దగ్గర మోసపోయినావు? కాస్త అర్థమయ్యేలా చెప్పరా.
నాన్న, నన్ను క్షమించండి నాన్న. ఉద్యోగం వస్తుందని డబ్బిచ్చి మోసపోయాను నాన్న. నన్ను క్షమించండి నాన్న. అంత నాశనం అయిపోయింది. నాకు ఇక నమ్మకం పోయింది నాన్న.
మీరా, ఇప్పుడు నువ్వు తిరునెల్వేలి వెళ్ళక తప్పదా?
అవును.
నీకెందుకు ఇంత మొండితనం? రెస్ట్ లేకుండా పిచ్చిదానిలా అటు ఇటు తిరుగుతున్నావు. అసలు నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావో నాకు అర్థం కావడం లేదు మీరా.
నీ ప్రాబ్లం ఏంటి? ఒక యాక్సిడెంట్ విక్టిమ్ని మీట్ అవ్వబోతున్నాను.
ఈ కాన్స్పిరసీ థియరీని డెవలప్ చేయడంలో ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు?
It's not a conspiracy, it's a mystery.
ఇండియాలో ఫోర్ వే లేన్ కాన్సెప్ట్ వచ్చాక రోడ్డు ప్రమాదాల సంఖ్య చాలా వరకు తగ్గింది. కానీ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్లో ఒక పర్టిక్యులర్ జోన్లో మాత్రం యాక్సిడెంట్స్ చాలా ఫ్రీక్వెంట్గా జరుగుతున్నాయి.
అక్కా, ఇప్పటి వరకు ఈ ఒక్క ప్రదేశంలోనే ఏడు కంటే ఎక్కువ యాక్సిడెంట్లే జరిగాయి. కారణమేంటో ఎవ్వరికీ తెలీదు.
యాక్సిడెంట్ అయిన ఐదు రోజుల తర్వాత ఒక బావిలో నుంచి ఆ కారును తీశారమ్మా. నా కొడుకు పీకల దాకా తాగి ర్యాష్గా నడిపాడని రిపోర్ట్లో ఉంది.
యాక్సిడెంట్ అయిన కారులో డబ్బు, నగలేవైనా ఉన్నాయా? కార్ బావిలో పడిన రెండు రోజుల తర్వాతే పోలీసులు ఐడెంటిఫై చేశారు. షాకింగ్ కదా! రిజిస్టర్ అయిన సెవెంటీ పర్సెంట్ కేసెస్లో అనుమానాస్పదంగా ఏదీ లేదు. కానీ మిగతా థర్టీ పర్సెంట్ కేసెస్లో విక్టిమ్స్ బంగారు నగలు లేదా డబ్బు మిస్ అయింది. పోలీసులు ఇవాల్టి వరకు రికవర్ చేయలేకపోయారు. అసలు సగం మంది కంప్లైంట్ కూడా ఇవ్వలేదు.
నాకు ఊహ తెలిసిన కాడి నుంచి ఇక్కడ నాలుగైదు యాక్సిడెంట్లు జరిగాయమ్మా. పోయిన వారం కూడా ఒక కుటుంబం మొత్తం చనిపోయింది.
ఆ యాక్సిడెంట్లో ఎంతమంది చనిపోయారు?
నలుగురు చనిపోయారమ్మా.
ఈ సెట్టు రోడ్డుకి సానా దూరంలో ఉంది. ఎడదాకొచ్చి ఎట్టా గుద్దుంటాడు?
నా పెనిమిటి పదైదేళ్లుగా డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఒక్క యాక్సిడెంట్ కూడా చేయలేదు. ఈడు బండి బాగా తోల్తాడని అందరూ అనేవారు. కానీ ఆ రోజు ఆ యాక్సిడెంట్ ఎలా జరిగిందో ఇయాల్టి వరకు ఎవరికీ తెలీదు. పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, వాళ్ళ అమ్మా నాన్నలు మొత్తం ఏడుగురు ఆ ప్రమాదంలో చనిపోయారు. ఆ యాక్సిడెంట్లో నా పెనిమిటి బతికాడని సంతోషించాలో లేక బతికున్నా ఇలా శవంలా పడినందుకు ఏడవాలో తెలియటం లేదమ్మా.
కోప్పడకండి మేడం, కాస్త ఓర్పుగా నేను చెప్పేది వినండి.
ఎందుకు సార్ మేము ఓర్పుగా ఉండాలి? ఇతని తండ్రి తాగి కారు నడిపి ఒక ఫ్యామిలీనే చంపేస్తాడు. ఇప్పుడు ఈయన మాకు డబ్బిస్తే మేం తీసుకోవాలా? ఆ? మీరా తన సొంత డబ్బుతో సోషల్ సర్వీస్ చేస్తోంది. మీ డబ్బు ఎవరు కావాలండి?
ఎక్స్క్యూజ్ మీ మేడం, ఈ యాక్సిడెంట్లో నేను మా నాన్నను పోగొట్టుకున్నాను. అయిన వాళ్ళు దూరమైతే కలిగే బాధ నాకు తెలుసు. మనం ఏడ్చి పెడబొబ్బులు పెట్టినా కోపగించుకున్నా పోయిన వాళ్ళు తిరిగి రారు. ఈ డబ్బు నేను మానవత్వంతో మీకిస్తున్న చిన్న కాంపన్సేషనే తప్ప మిమ్మల్ని అవమానపరిచే ఇంటెన్షన్ నిజంగా నాకు లేదు.
మేడం, కోర్టు కేసు అని తిరిగే బదులు ఎక్కడే ఒక సెటిల్మెంట్ చేసుకోవచ్చు కదా. ఎక్స్ట్రా ఏమన్నా కావాలంటే అడగండి, ఇప్పిస్తాను.
కోర్టు చుట్టూ తిరగడానికి మాకే అభ్యంతరం లేదు. ఏమున్నా కోర్టులో చూసుకుందాం. పద మీరా, వెళదాం.
అది కాదు మేడం.
మీరు చెప్పింది నిజమే. మనం ఎంత ఏడిచినా కోపగించుకున్నా చనిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి రారు. నాకు మీ డబ్బో జాలో అక్కర్లేదు. మీరు నిజంగా నాకేదైనా చేయాలనుకుంటే ఒక్క ప్రామిస్ చేయండి చాలు.
తప్పకుండా. ఏం చేయాలో చెప్పండి.
మీరు మాత్రం లైఫ్లో ఎప్పుడు తాగి కారు నడపకండి. మీ నాన్న చేసిన తప్పు వల్ల నేను నా ఫ్యామిలీని పోగొట్టుకున్నాను. నాకు జరిగిన ఈ నష్టం ప్రపంచంలో ఇంకెవ్వరికీ జరగకూడదు.
ఒక నిమిషం మేడం. ఈ యాక్సిడెంట్ ఎందుకు జరిగిందో ఎలా జరిగిందో నాకు తెలియదు. కానీ ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. మా నాన్న తాగి డ్రైవ్ చేయడం వల్ల ఈ యాక్సిడెంట్ జరగలేదు. ఎస్, యాక్సిడెంట్ జరిగిన రోజున మా నాన్న తాగలేదు. మా నాన్న ఉత్తముడని నేను చెప్పడం లేదు, కానీ ఆయనకి మా అమ్మ మీద ఉన్న ప్రేమ నిజం. అమ్మ డెత్ యానివర్సరీ రోజు తాగేంత చెడ్డవాడు కాదు మా నాన్న.
కానీ పోస్ట్మార్టం రిపోర్ట్లో మీ నాన్నగారి బాడీలో ఆల్కహాల్ ఉందని వచ్చింది. How is that possible?
తెలీదు. That might be a human error or conspiracy. ఇప్పుడు నేనేం చేసినా మా నాన్న ప్రాణాలతో తిరిగి రాడు. But I have my wife, kid and business. They need me. I don't want to dig more.
Wife death anniversary కాబట్టి గంగాధర్ తాగలేదు. మరి పోస్ట్మార్టం రిపోర్ట్స్లో ఎందుకలా వచ్చింది? లేదంటే గంగాధర్ కొడుకు అబద్ధం చెప్తున్నాడా? ఎక్కడో ఏదో తప్పు జరిగింది.
డాక్టర్ పేరు మదన్ గోపాల్, తిరుమంగళం జీహెచ్లో పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు ఐదు వేలకు పైగా పోస్ట్మార్టమ్స్ చేశారు. విచారించి చూస్తే ఆయన గురించి మనకి క్లీన్ ఇన్ఫర్మేషనే వచ్చింది.
ఎవరు నువ్వు? నీకేం కావాలి?
గంగాధర్ పోస్ట్ మార్టం రిపోర్ట్ని ఎందుకని మ్యానిపులేట్ చేశారు? ఎవరి కోసం చేశారు?
<laughs> నిజం తెలిసే వరకు నువ్వు నన్ను చంపవు. నేను అటాక్ చేసే అంత శక్తి నాకు లేదు. So why this drama? Come, sit down, let's have a talk. Come. డబ్బు కోసం పోస్ట్మార్టం రిపోర్ట్ని మార్చాల్సిన అవసరం నాకు లేదు. ఆ రిపోర్ట్లో ఉన్నదంతా నిజమే.
కానీ పోస్ట్మార్టం రిపోర్ట్ ఆల్కహాల్ ట్రేసెస్ లేవని వచ్చిందిగా.
మ్మ్. గంగాధర్ గ్యాస్ట్రిక్ జ్యూస్లో ఆల్కహాల్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంది. కానీ బ్లడ్లోనో యూరిన్ శాంపిల్స్లోనో విట్రియస్ హ్యూమర్లోనో ఆల్కహాల్ కంటెంట్ లేదు. That means digestion start అవ్వడానికి ముందే చనిపోయిండాలి.
What do you mean?
Cause of death accident కాబట్టి ఆయన డ్రంక్ అండ్ డ్రైవ్ చేసుంటారు. అదర్వైజ్ ఇలాంటి రిపోర్ట్ రాదు.
కానీ గంగాధర్ కొడుకు స్టేట్మెంట్ని బట్టి చూస్తే ఆ రోజు ఆయన డ్రింక్ చేయలేదు.
If you still have doubts, forensic ఎక్స్పర్ట్స్తో accident అయిన కార్ని ఎగ్జామిన్ చేయించండి. I'm sure you will find alcohol traces.